నిరుద్యోగ జేఏసీ హైదరాబాద్లో ముట్టడి పిలుపు సందర్భంగా కరీంనగర్లో బీఆర్ఎస్ వి మరియు బీఆర్ఎస్ యూత్ నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. టూటౌన్ పోలీస్ స్టేషన్లో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మరియు బీఆర్ఎస్ వి జిల్లా అధ్యక్షులు పొన్నం అనిల్ కుమార్ గౌడ్తో పాటు ఆర్ఏ రవి గౌడ్, పటేల్ సుధీర్ రెడ్డి, చుక్కా శ్రీనివాస్, పబ్బతి శ్రీనివాస్ రెడ్డి, బోనుకుర్తి సాయికృష్ణ, నదీం, అన్వేష్ తదితరులను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎవరు ఏ పిలుపునిచ్చినా brs party నాయకులను అరెస్టు చేయడం ఈ ప్రభుత్వానికి ఆనవాయితీగా మారిందని, నిరుద్యోగుల పిలుపునకు మా పార్టీకి ఏం సంబంధమని ప్రశ్నించారు. సర్పంచులు పిలుపునిచ్చిన, నిరుద్యోగులు పిలుపునిచ్చిన, వ్యాపారులు పిలుపునిచ్చిన ఒక brs party వాళ్లను అరెస్టు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని అన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటే ఈ దుస్థితి వచ్చేది కాదని అన్నారు. ఈ అక్రమ అరెస్టులకు భయపడేది లేదని, వారు ఈ అరెస్టులను ఖండిస్తున్నానని తెలిపారు.
రాష్ట్రంలో తుగ్లక్ పాలన నడుస్తుంది అనడానికి నిదర్శనం ఈ అక్రమ అరెస్టులు. ఎందుకంటే ఈరోజు మీటింగ్ వచ్చేసి వాళ్ళ అధికార పార్టీకి సంబంధించిన ఖర్గే మీటింగ్, ముట్టడి పిలుపునిచ్చిందేమో నిరుద్యోగ జేఏసీ, కానీ అరెస్ట్ చేసింది మాత్రం brs party, BRSV, BRS youth మరియు పార్టీ శ్రేణులను. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఎవ్వరు సర్పంచులకు ఆవేదన ఉండి ముట్టడి పిలుపునిచ్చినా brs party నాయకుల్నే అరెస్ట్ చేస్తారు. ఈరోజు ఉద్యోగులకు ఆవేదన ఉండి ముట్టడి పిలుపునిచ్చినా brs party నాయకుల్ని అరెస్ట్ చేస్తారు. అంటే ముఖ్యమంత్రి గారికి తెల్లారు లేస్తే కేసీఆర్, కేటీఆర్, brs party నాయకులు తప్ప వేరే పదం లేదు, వేరే ధ్యాస లేదు. ఈరోజు నిరుద్యోగ జేఏసీగా వాళ్ళ ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి తప్పిన సందర్భంగా వాళ్ళు ముట్టడి పిలుపునిస్తే దానిలో నిరుద్యోగ జేఏసీలో నిరుద్యోగులు అంత లక్షల మంది ఉంటే ఈరోజు brs party నాయకులను అక్రమ అరెస్ట్ చేసి ఈరోజు ఎక్కడికక్కడ అర్ధరాత్రి ఇళ్లలోకి వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది.